అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు దినపత్రికల్లో ప్రతిరోజు విషం చిమ్ముతూ ఏ విధంగా దిగజారిపోయి వాళ్ళు వార్తలు రాస్తూ ఉంటారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. వీళ్ళకి మామూలుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద గుడ్డగాల్చి మొహాన్ని వేసేసి రాక్షస ఆనందాన్ని పొందుతాయి. ఏడో పక్క రాష్ట్రంలో పక్క దేశంలో ఏం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద తీసుకొని వచ్చి రాక్షస ఆనందం పొందుతారు. అలాంటిది ఒక చిన్న అవకాశం ఏదైనా దొరికిందనుకో దాన్ని ఎంత భూతద్దంలో పెట్టి రాస్తారనడానికి ఈ వార్త ఉద్దేశం. YSR Congress party M P senior నాయకులైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి నిన్న హైకోర్టు ముందస్తు బెయిల్ని నిరాకరించింది. ముందస్తు బెయిల్ని నిరాకరిస్తే అసలు ఏదో మిథున్ రెడ్డి గారికి యావజ్జీవ కారాగార శిక్ష పడినంత ఆనందంగా రాక్షస ఆనందాన్ని పొంది వార్తలు రాసినాయి. మిథున్ రెడ్డికి బెయిల్ నిరాకరణ, వైకాపా ఎంపీ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత తేల్చి చెప్పిన హైకోర్టు అని చెప్పి రాసి మిథున్ రెడ్డికి లుకౌట్ సర్క్యులర్, విదేశాలకు పారిపోకుండా జారీ చేసిన సిట్టు, ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్ళినటువంటి వైకాపా ఎంపీ ఆయన ఎక్కడ అజ్ఞాతంలోకి వెళ్ళాలా? Point number one. Lookout notice నోటీసులు మీరు జారీ చేశారు కదా, YSR Congress party M P Mithun Reddy గారు ఇక్కడే ఉన్నారు, ఎక్కడికి పోలేదు. ఆయన హైదరాబాదు లేదంటే ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లోనే ఉంటారు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో కూడా ఆయనకు ఆఫీసులు, వ్యాపారాలు సో ఇవి ఉన్నాయి కాబట్టి అది హైదరా తెలంగాణ అది ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నారు. ఆడికి పారిపోలా, మీరేం కంగారు పడద్దు, మీరు కొద్దిగా ఆపుకోండి వార్తలు రాసేటప్పుడు. లుకౌట్ నోటీసులు జారీ చేయటం, ఎక్కడికి వెళ్ళిపోతాడు, మీ అతి దీన్ని ఎక్కడికి వెళ్ళరు, ధైర్యంగా విచారణ ఎదుర్కొంటున్నారు. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం భయపడదన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఒక్క రెండు రకాల కేసులు తప్ప అన్ని కేసులు ఆయన మీద పెట్టారు వాళ్ళ కుటుంబ కుటుంబం మీద. ఒకటేంటంటే రేప్ కేసు పెట్టల పెద్దిరెడ్డి గారి మీద, మిథున్ రెడ్డి గారి మీద. రెండు గంజాయి కేసు పెట్టల. అన్ని రకాల కేసులు పెట్టారు ఇప్పుడు వరకు మీరు. సో దీనికి ఏమన్నా భయపడిపోతాడా? ఎక్కడికి భయపడేటటువంటి ప్రసక్తి లేదు. సో న్యాయస్థానాలు ఉన్నాయి, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు ఉంది. సో ఖచ్చితంగా మేము లీగల్గా ఫైట్ చేస్తాం. మీరు పెట్టినటువంటి మద్యానికి సంబంధించినటువంటి తప్పుడు కేసుకు సంబంధించి మేము ఖచ్చితంగా లీగల్గా వెళ్ళి లీగల్గానే ఫైట్ చేసి మీది తప్పు అని చెప్పి ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాం. రెండవది, ఆల్రెడీ మిథున్ రెడ్డి గారు ఛాలెంజ్ విసిరారు, నా గూగుల్ టేక్అవుట్ తీసుకోండి, నేను నాకు అసలు సంబంధం లేదు, అక్కడ సమావేశం జరిగిందో జరగలేదో నాకు తెలియకపోతే నన్ను అంటారు, నాకు ఏదైతే డబ్బులు ఇచ్చినాయో దాన్ని మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ట్రాన్స్ఫర్ చేసినటువంటిది కూడా విత్ ఆధారాలు ఆయన చూపించాడు. ఏదైతే మీరు ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి అన్నారు, ఎస్ అవన్నీ విత్ డేట్లతో సహా విత్ ఎవిడెన్స్ ఆయన చూపించిన తర్వాత మళ్ళీ ఇంకా ఆయన్ని అంటే వీళ్ళు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఎవరిని వదలకూడదు. దానిలో భాగంగానే వరుసగా అరెస్టులు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఏదైతే వీళ్ళందరూ జైలుకు పంపించినటువంటిది. ఇప్పుడు మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కావచ్చు. సో ఒక్కొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ జైలుకు పంపించేసి రాక్షస ఆనందం పొందాలి. పొందండి, ఎన్నాళ్ళు పొందుతారు? ఇంకా నాలుగేళ్ళ లోపేగా. తర్వాత తర్వాత ఎక్కడికి పోతారు? ధైర్యంగా ఉండండి. ఆ రోజు కూడా ఆ రోజు అన్నిటికీ సిద్ధపడాలి నారా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులతో సహా, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో సహా ప్రతి ఒక్క నాయకుడు అన్నిటికీ సిద్ధపడాలి. రేపొద్దున మీరు పెడుతున్నటువంటి వేధింపులు, మీరు పెడుతున్నటువంటి తప్పుడు కేసులకి ఖచ్చితంగా దానికి రెట్టింపు మూల్యం చెల్లించుకోక తప్పదన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ రకాల కేసులు పెడతారో పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటి బయట ఉండేటటువంటి కుక్క కూడా మీ కేసులకు భయపడదు. మీ అన్నిటికీ మేము సిద్ధపడే ఉన్నాం అనేది స్పష్టంగా మరోసారి చెప్తా ఉన్నాం. షో చేయటంలో చంద్రబాబు నాయుడిని మించినాడు ఇంకోటి ఉండడు. అసలు ఈ భారతదేశంలో రాజకీయ నాయకుల్లో చంద్రబాబు లాగా షో చేసేవాడు ఎవడు దొరకడు. అది ఏముండదు, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఒక సామెత ఉంటుంది. అసలు అసలు ఇక్కడ తినటానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టుగా అసలు ఇక్కడ జరుగుతుంది ఏంది, జరగాల్సింది ఏంది, దాని గురించి ఏం పట్టించుకోకుండా ప్రజలందరినీ మభ్యపెట్టడానికి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొని వస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకేముండదు, ఐదేళ్ళు దాని మీద పీ ఫోర్ అంటాడు. ఏందిరా అంటే ఏం లేదు ఆడ. ఇప్పుడు కొత్తగా బనకచర్ల, అసలు ఏంటి బనకచర్ల? ఇప్పుడు కేంద్ర దగ్గరికి వెళ్ళాడు, ఢిల్లీకి వెళ్ళాడు చూడండి. మిగులు జలాలపై హక్కు మాకే, అమిత్ షాకు చంద్రబాబు స్పష్టీకరణ. అన్ని రాష్ట్రాల అవసరాలు తీరాక కూడా గోదావరిలో తొంభై నూట ఇరవై రోజులు మిగులు, దానిని కరువు ప్రాంతాలకు ఇవ్వడానికి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కీలకం. రెండు వందల టీఎంసీలు వరద జలాల రూపకల్ తరలింపుకుని రూపకల్పన. ధ్వంసమైన ఎకానమీని కేంద్ర సహకారంతో గాడిని పెడుతున్నాం. ఇప్పటికీ ఆర్థిక వనరుల కొరత, మరింతగా సాయం చేయండి. అశోక్ బేదరాజు గవర్నర్ పదవిపై ప్రధానికి శాఖ కృతజ్ఞతలు. వికే సారస్వత్ ఢిల్లీ మెట్రో రైలు ఎండీతోనూ ముఖ్యమంత్రి సమావేశం. ఇచ్చంపల్లి నుంచి కాదు పోలవరం నుంచి కావేరి అనుసంధానం. ఆంధ్రప్రదేశ్కు ఉందని మిగిలి జలాలు తీసుకునేది. సో కరువు సీమను ఆదుకోవడానికి బనకచర్ల, గోదావరిలో తొంభై నూట రోజులు మిగిలి జలాలు. ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశ్రమ ఏర్పాటుపై నీతి ఆయోగ్ సభ్యుడు సారస్వత్ సారస్వత్తో చర్చ. విశాఖ విజయవాడ మెట్రో రైలుపై ఢిల్లీ మెట్రో ఎండీతో భేటీ. వైకాపా పాలనలో ధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను కేంద్ర ప్రభుత్వ సహకారంతో గాడిలో పెడుతున్నాం. పెద్ద బూతు, మామూలు బూతు కాదు. పోలవరం బనకచర్లపై చర్చ ఏకైక ఎజెండా. అసలు ఈ బనకచర్ల అంటే ఏంటి? జనాలందరినీ కన్ఫ్యూజన్లో నెట్టేసి చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని చంపేసి బనకచర్ల తీసుకొని వస్తాను అంటున్నాడు. పోలవరాన్ని చంపేసి చంపేశారు ఆల్రెడీ పోలవరాన్ని. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో లాలూచీబడి, ఈయన కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది తానా అంటే ఈయన తందానా అంటూ తల ఊపటం వల్ల పోలవరం ప్రాజెక్టు ఈరోజు పోలవరానికి ఊరేశారు. పోలవరం ప్రాజెక్ట్ అనేది బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ అల్లా పోలవరం అనేది ఒక నార్మల్ ఆర్డినరీ ప్రాజెక్ట్ లాగా తయారు చేసేటటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చారు. అసలు వాస్తవం పోలవరం ఎంత ఎత్తులో నిర్మించాలి? పోలవరం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో పోలవరాన్ని నిర్మించాలంటే నూట యాభై అడుగుల ఎత్తులో నిర్మించాలి. నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు టీఎంసీల కెపాసిటీ.
సామర్థ్యం. అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో పోలవరాన్ని నిర్మించాలి. దానికి యాభై ఐదు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయమైంది. దానికి సంబంధించే అంతకుముందు డిపిఆర్ రూపకల్పన కానీ అన్నీ దానికి సంబంధించే కేంద్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా యాభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఆమోదం తెలిపించుకోగలిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు ఎత్తుని నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుకు తగ్గించడానికి కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంటే దానికి ఆమోదం తెలుపుకొని వచ్చారు. అంటే నూట యాభై అడుగుల ఎత్తులో నిర్మించాల్సినటువంటి పోలవరాన్ని పదిహేను అడుగుల ఎత్తు తగ్గించి నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో మాత్రమే నిర్మించేటట్టుగా నూట తొంభై నాలుగు టీఎంసీల కెపాసిటీ నల్లా నూట పదిహేను పాయింట్ నాలుగు టీఎంసీలకే తగ్గించేసుకుంటూ యాభై ఐదు వేల కోట్ల రూపాయల అంచనా వేయనటువంటి పోలవరాన్ని కేవలం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల అంచనాతో అంచనాతోనే ఫైనల్గా పూర్తి చేసేటట్టుగా అక్కడ వరకే కట్టేటట్టుగా నిర్ణయం తీసుకొని పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇంకా ఏదైతే బ్యాలెన్స్ ఉందో ముప్పై వేల కోట్లు దానికి ఆమోదం తెలిపించుకున్నారు మొన్న ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఎంత దారుణం చూడండి, పోలవరాన్ని ఉరేశారు, పోలవరాన్ని చంపేశారు. సో పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్ట్ నార్మల్ ఆర్డినరీ ప్రాజెక్ట్ లాగా చేసి పదిహేను అడుగులు ఎత్తు తగ్గించేసి దాంట్లో నూట నూట తొంభై నాలుగు టీఎంసీలలో నూట పదిహేను టీఎంసీలకే ఉండేటట్టుగా చేసి దీన్ని చంపేసేసి ఇప్పుడు చూడండి బనకచర్ల కడతానంటున్నాడు. ఎట్లా కడతారు బనకచర్ల? అసలు బనకచర్ల ఎలా సాధ్యమైద్ది? బనకచర్ల ఏదో కొత్తగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో నోరు తెరిచి బనకచర్లని ఈయన ఏదో కొత్తగా సృష్టించినట్టుగా బనకచర్ల అనేది ఎవరికి తెలియనట్టుగా ఈ డబ్బా కబుర్లు కాదు. బనకచర్ల అనేది ఎప్పుడు సాధ్యమైద్ది? పోలవరం ప్రాజెక్టు నూట యాభై అడుగుల ఎత్తులో అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో నిర్మించడం పూర్తయిన తర్వాత అప్పుడు నీటిని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుకు ఇప్పుడు మీరు కడతానన్నటువంటి ఆ ఎత్తు వరకే కట్టేటటువంటి పోలవరానికి పోలవరానికే సరిగ్గా నీళ్లు, కృష్ణా డెల్టాకే సరిగ్గా నీళ్లు రావు. ఎందుకంటే కుడికాల ఎడమ కాలుకే తీసుకెళ్ళడానికి రావు, ఎందుకంటే దానిగా వాటర్ పూర్తి స్థాయిలో ఉండదు కదా నిల్వ చేయడానికి. సో ఎక్కడికి తీసుకెళ్తారు? ఇంకా ఇక్కడే సరిపోదు, దాన్ని బనకచర్ల దాకా ఎట్లా తీసుకెళ్తాం? అసలు బనకచర్ల సాధ్యమైద్దా? రెండు వేల ఇరవై రెండు మే నాలుగో తారీఖునే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే సిడబ్ల్యూసికి డిపిఆర్ సమర్పించింది. ఇదిగో బనకచర్ల బనకచర్ల ఇట్లా పోలవరం పూర్తయిన తర్వాత బనకచర్ల బనకచర్లకు నీటిని తీసుకెళ్ళడానికి ఇదిగోండి దీనికి డిపిఆర్ ఇది అని చెప్పి. సో కానీ ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా బనకచర్ల ఏం లేదు, ప్రజలందరినీ మభ్యపెట్టడానికి ఆయన అంతే అధికారంలో ఉన్న అమరావతి పోలవరం అన్నాడు. ఇప్పుడు బనకచర్లని కొత్తగా ఏఐ టెక్నాలజీ ఇట్లా జనాలందరినీ మైండ్ డైవర్ట్ చేసి ఏదైతే ఇప్పుడు దానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే మళ్ళీ కమిషన్ కమిషన్ తీసేసుకొని పబ్బం గడుపుకోవాలి. ఏది బట్టినా అవినీతి అవినీతికి బాగా రూపకల్పన చేస్తాడు కదా చంద్రబాబు నాయుడు గారు, అవినీతికి డిజైన్ చేస్తాడు కదా. బనకచర్ల ఎనభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అండి. బనకచర్ల అంటే ఎనభై వేల కోట్లు, ఎనభై వేల కోట్లు. ఈడ పోలవరానికి అతిగతి లేదు.
పోలవరానికి యాభై ఐదు వేల కోట్లకే కేంద్రం ఇవ్వనంట, ఇప్పుడు బనకచర్లకు రూపాయి ఇవ్వదు కేంద్రం, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. రెండు, పోలవరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్న యాభై ఐదు వేల కోట్లు వద్దు, ముప్పై వేల కోట్లకు వాళ్ళు ముప్పై వేల కోట్ల వరకు మేము ఇస్తామంటే దానికి ఓకే చేసి చేసి పోలవరాన్ని చంపేసి బనకచర్లలు చేస్తా. ఎన్నాళ్ళు మభ్య పెడతావు చంద్రబాబు నాయుడు గారు? నీ అడ్వా మొబైల్ నీ మొబిలైజేషన్ అడ్వాన్సుల కోసం ఇప్పుడు కాంట్రాక్టులకు ఇచ్చేసి మొబిలైజేషన్ అడ్వాన్సులు దొబ్బేసి ఇష్టం వచ్చినట్టుగా పబ్బం గడుపుకోవటానిక? జనాలను ఇంకా మభ్య పెట్టద్దు. ఇప్పుడు అంతా అమరావతి అమరావతి అంటున్నారు కాబట్టి అమరావతిలో అన్నీ కట్టేస్తున్నారు చేసేస్తారని ఏదో భ్రమలు చూపిస్తున్నారు కదా. సో దాంట్లో ఏంటంటే రాయలసీమ వాళ్ళలో మళ్ళీ వ్యతిరేకత రాకుండా ఇదిగో బనకచర్ల అసలు మీకు నీళ్ళు తీసుకొని వచ్చేస్తాం మీకు అని చెప్పి ఇరవై కిలో ఇరవై కిలోమీటర్ల పైగా సొరంగం తవ్వాలి, ఎనభై వేల కోట్లు. అది కూడా పోలవరం పూర్తయితే తప్ప బనకచర్ల కట్ సాధ్యం కాదు నీళ్ళని తీసుకెళ్ళటానికి. ఈడ ఈడ అతీగతి లేదు పోలవరానికి. అమ్మను చంపేసి పిన్నమ్మకి పట్టాభిషేకం చేస్తా అన్నాడు ఇంకోడు, అట్లుంది సేమ్ మీది. పోలవరాన్ని చంపేసి బనకచర్లను ఏదో చేసేస్తా అని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల పేరుతో పబ్బం గడుపుకుంటున్నారు అనేది క్లియర్గా కనపడతా ఉంది. ఆ ఐదేళ్లు బాదుడే, కమిషన్ల కిక్కుతో మద్యం ధరలకు రెక్కలు. జగన్ హయాంలో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల భారం పడింది. ఒక్కో బాటిల్పై ఇరవై రూపాయల నుంచి రెండు వందల దాకా ఇప్పుడు తగ్గింది. ఫలితంగా నెలకు నూట పదహారు కోట్ల వరకు మద్యం ప్రియులపై బాదుడు భారం లేకుండా పోయిందని చెప్పి ఒక కథనం వేసింది బూతు జ్యోతి. కిక్కెక్కే వార్త అనమాట. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ పత్రిక కానీ, ఏ టీవీ కానీ మద్యం అనేది తాగండి, మద్యం తాగటం అనేది మంచిది అని చెప్పినటువంటి దగుల్బాజీ రాజకీయ పార్టీ కానీ, దిక్కుమాలినటువంటి పత్రిక కానీ, నీచాతి నీచమైనటువంటి మీడియా కానీ ఈ దేశంలో ఎక్కడా లేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మీడియా సంస్థలు, కొన్ని పత్రికలు తప్ప. వీళ్ళు మద్యం సేల్స్ పెరిగితే వీళ్ళకి మత్తు ఎక్కిపోయిద్ది. అబ్బా ఇంకా తాగండి తాగండి తాగి ఊగండి అని ఎంకరేజ్ చేస్తాయి ఈ పత్రికలు. కడుపుకి అన్నం తినేవాడు ఎవడు ఎంకరేజ్ చేయడు మద్యం తాగమని, తాగి ఊగమని ఎవడు ఎంకరేజ్ చేయడు. కానీ ఈ బూతు పత్రికలో ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు, తెలుగుదేశం, జనసేన వీళ్ళు మద్యం తాగమని, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సోము వీర్రాజు గారు కూడా ఆ రోజు చెప్పారు, కోటి మంది ఉన్నారు తాగేవాళ్ళు, మేము వస్తే చీప్ లెక్క చీప్గా యాభైకి ఇస్తామని. మరి ఇప్పుడు తొంభై తొమ్మిదికి అయితే ఇస్తున్నారు. ఏదైతే చీప్ కాదు, very very cheap Sumo విస్కో Sumo Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Bengaluru malted brandy, ఏడా బెంగళూరులో ఉండవు, ఏ ఏ రాష్ట్రంలో ఉండవు, ఒక ఆంధ్రాలోనే ఉంటాయి. ఇట్లాంటి నాసిరక మద్యం అంతా అమ్ముతూ ప్రజల ప్రాణాలని ఏదైతే తీసేటటువంటి కార్యక్రమం చేస్తూ నిస్సిగ్గుగా రాశారు చూడండి, సిగ్గు ఎగ్గు వదిలేసి నగ్నంగా రాశారు. ఇలా బతుకులు వీళ్ళ పత్రికలు నడపట్ల.
ఇలా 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 రాసిన వార్త చూడండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి మొదటి మూడు మాసాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి మూడు మాసాల్లో ఎనభై రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల కేసుల లిక్కరు, ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కేసులు బీర్లు అమ్మారు. వీటి విలువ ఏడు వేల ఎనభై ఆరు కోట్లు. వీటి విలువ ఏడు వేల ఎనభై ఆరు కోట్లు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కేసులు బీర్లు అమ్మితే మూడు నెలల్లో, ఏదైతే ఎనభై రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల కేసులు లిక్కర్ అమ్మితే, చంద్రబాబు నాయుడు వచ్చిన మొదటి మూడు నెలల్లో అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి మూడు నెలల్లో ఒక కోటి రెండు లక్షల కేసుల లిక్కరు, అరవై నాలుగు పాయింట్ ఆరు లక్షల కేసులు బీర్లు విక్రయించారంటే వీటి విలువ ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్లు అని రాసి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మూడు నెలల్లోనే లిక్కర్ ఇరవై నాలుగు శాతం పెరిగిందంట, బీరు నూట ఇరవై నూట ఇరవై తొమ్మిది శాతం అమ్మకాలు పెరిగాయంట. అంటే లిక్కరు ఇరవై నాలుగు శాతం పెరిగింది తాగేవాళ్ళు, అంటే కొనేటటువంటి సంఖ్య, అంటే అమ్మకాలు ఇరవై నాలుగు శాతం అమ్మకాలు పెరిగినాయి అంట. ఇది బీర్లు అయితే నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగిందంట. పండగంట, పండగ. తాగటానికి మాత్రం, తాగించడానికి, ప్రజలకు తాగించడానికి నాసిరకం బ్రాండ్లు తెచ్చి, ఏదైతే సుమో, షార్ట్ ఇట్లాంటి పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ తెచ్చి ఇష్టం వచ్చినట్టుగా గుడి పక్కన, బడి పక్కన, కిరాణా దుకాణాల్లో, ఐస్ క్రీమ్ బండ్లతో హోమ్ డెలివరీలు ఈ విధంగా మీరు మద్యాన్ని చేస్తా, వీళ్ళకేమన్నా అయ్యి హాస్పిటల్కి వెళ్తే మాత్రం మందులు లేవు అక్కడ. నిన్న విజయవాడ ఆసుపత్రికి ఆంధ్రజ్యోతి రాసింది బూతు జ్యోతిలోనే, అదే మత్తు ఇంజక్షన్ కూడా లేదంట. ఓ పని చేయండి, ఆ మత్తు ఇంజక్షన్ బదులు రేపు పొద్దున ఈ మద్యం పెడతారేమో, ఈ మద్యాన్ని పెడతారేమో. మత్తు ఇంజక్షన్ లేవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మత్తు ఇంజక్షన్ లేవు. హాస్పిటల్లోకి వెళ్తే మీకు ఇంజక్షన్ లేవు, మందులు లేవు. రేపొద్దున హాస్పిటల్లో కూడా ఇదే మందులు పెడతారేమో మత్తెక్కించడం కోసం, అక్కడ మత్తు ఇంజక్షన్ లేవు కాబట్టి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పాలన, ఎంత దగుల్బాజీ ప్రభుత్వం నడుస్తూ ఉందంటానికి ఇది ఉదాహరణ. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పత్రికలు కూడా మద్యం తాగండి, తాగి ఓగండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నటువంటి పత్రికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేసి సర్వనాశనం చేసేశారు ఈ పదమూడు నెలల కాలంలో అనేది స్పష్టంగా ఈ గణాంకాలే చెప్తా ఉన్నాయి. నూట ఇరవై తొమ్మిది శాతం బీర్ల అమ్మకాలు పెరిగినాయి అంట, నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగినాయి అంట. బా, ఇది మంచి ప్రభుత్వం, ఇది అద్భుతమైనటువంటి ప్రభుత్వం, ఇది చాలా గొప్ప మత్తు ప్రభుత్వం, మత్తిచ్చేటటువంటి ప్రభుత్వం, మత్తెక్కిచ్చేటటువంటి ప్రభుత్వం. కట్టు కథలు రాయటంలో ఈ బూతు జ్యోతిని రోతనాడిని మించిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండరు. ఇప్పుడు కొత్తగా చూడండి, ఫోన్ ట్యాపింగ్లో లిక్కర్ స్కామ్ తీగ, వేల కోట్ల కుంభకోణంలో మరో మలుపు, రెండు కేసుల్లోనూ నిందితులకు దుబాయ్ బంధం. రాజు కసిరెడ్డి, కసిరెడ్డి కాదురా బాబు, రాజు కేసిరెడ్డి, నీ కసిని బారయ్య. రాజు కసిరెడ్డి వెళ్ళి కొరికేసిరా, లేకపోతే నీకు కసి ఉంటే. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కసి కాదురా కేసీ అని వంద సార్లు చెప్తుంటే కసిరెడ్డి కసిరెడ్డి కసి, రాజు కేసిరెడ్డి పేరన్నా చక్కగా రాయటం నేర్చుకో.
శ్రవణ్ రావు వాళ్ళిద్దరు ఫోటోలు వేసి ఫోన్ ట్యాపింగ్ నిందితుడు శ్రవణ్ రావుకు liquor scam A one Raju కసిరెడ్డికి రాజు కేసిరెడ్డికి అనుబంధం. దుబాయ్లో శ్రవణ్ రావు కుటుంబానికి ఫ్లాటు, లిక్కర్ కేసు నిందితులకు అక్కడ ఆశ్రయం. దుబాయ్ నుంచి వస్తూ శంషాబాద్లో రాజు కసిరెడ్డి అరెస్టు. ఇరవై తొమ్మిది సార్లు అక్కడికి వెళ్ళొచ్చిన కిరణ్ కుమార్. మరో నిందితుడు చాణక్యతో కలిసి ఫ్లాట్లో దూకుడు పెంచిన సిట్టు ఈడీ అధికారులు. ఏంటి దుబాయ్ నుంచి వస్తూ శంషాబాద్లో రాజు కసిరెడ్డి అరెస్టా? ఒకసారి నీ పాత పేపర్ తిరిగేయి. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాజు కసిరెడ్డి అరెస్టు, కలుగు నుంచి బయటకు వచ్చిన లిక్కర్ డాను. గోవా నుంచి విమానంలో హైదరాబాద్కు, అట్నుంచి అటే చెన్నైకి వెళ్ళాలని పథకం, హైదరాబాద్లో పోలీసులు పట్టుకున్నారు. లోపలికి వెళ్ళి అరెస్ట్ చేసిన పోలీసులు. విచారణకు వస్తా వదిలేయాలని వినతి. నువ్వే రాసావు కదా, గోవా నుంచి హైదరాబాద్ వస్తే రాజు కసిరెడ్డిని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు అని. మళ్ళీ ఎక్కడైంది బెంగళూరు దుబాయ్ నుంచి వచ్చాడని రాసావు. ఒకే మనిషి రెండుసార్లు ఎత్తేస్తారు. ఒకళ్ళు రాజు కసిరెడ్డి, ఒకళ్ళు రాజు కేసిరెడ్డి. ఏంటి కొంపతీసి ఏం బూతు? రాజు కసిరెడ్డి రాజు కేసిరెడ్డి వేరు వేరా? అంతే కదా, నువ్వు రాసిందే కదా. నువ్వు ఇప్పుడు నీ పేపర్లో ఏం రాసావు ఒకసారి చూడు. రాజు కసిరెడ్డి అరెస్ట్ అని హెడ్డింగ్ పెట్టావు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు పెట్టి ఇక్కడికి వచ్చేమో గోవా నుంచి విమానంలో హైదరాబాద్కి లోపలికి వెళ్ళి అరెస్ట్ చేసిన పోలీసులు. గోవా నుంచి హైదరాబాద్ వస్తే లోపలికి వెళ్ళి అరెస్ట్ చేసిన పోలీసులు అని రాసావు. ఇక్కడేమో దుబాయ్, దుబాయ్ నుంచి వస్తూ శంషాబాద్లో రాజు కసిరెడ్డి అరెస్టు. ఎందుకు ఇప్పుడు దుబాయ్కి లింక్ పెట్టాలి కదా, అందుకని దుబాయ్కి లింక్ పెడితే ఏదో ఒక వార్త రాయాలి కాబట్టి ఇట్లాంటి వార్త రాస్తావు. అందుకనే నిన్ను బూతు బూతు కిట్టు అనేది. నువ్వు రాసే ఇట్లాంటి బూతులే ఉంటాయి, నువ్వు నీ బూతు వార్తలు.